జనరల్ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతోందని, ఈ బదిలీలో భాగంగా karimnagar సిపిని బదిలీ చేయొద్దని karimnagar భూ బాధితులు సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. karimnagar లో మీడియా ముందుకు వచ్చిన భూ బాధితులు మాలాంటి బాధితులకు కొండంత అండగా నిలిచిన సిపిని బదిలీ చేయొద్దని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూ బాధితులకు న్యాయం జరుగుతోందని, భూ సమస్యలను పరిష్కరించాలంటూ ఇప్పటి వరకు సుమారు పన్నెండు వందల పిటిషన్లు సిపి దగ్గరకు వచ్చాయన్నారు. ఇందులో ఇప్పటి వరకు వంద నుండి నూట యాభై సమస్యలు పరిష్కారమయ్యాయని, ఇంకో పదకొండు వందల వరకు సమస్యలు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇంకా చాలా మంది ఎన్నికల కోడ్ వల్ల దరఖాస్తు చేసుకోలేకపోయారని, ఇప్పుడు ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ముందుకు వస్తున్నారన్నారు. భూబాధితులకు ఇప్పటి వరకు ఎవరూ అండగా నిలవలేదని, ఇప్పటి సిపి అభిషేక్ మహంతి అండగా నిలిచారని, మాకు అండగా నిలిచిన సిపిని బదిలీ చేసేందుకు కొంతమంది యత్నిస్తున్నారనే ప్రచారం జరుగుతుందన్నారు. ఈ సిపితోనే మాకు న్యాయం జరుగుతుంది, సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు సిపిని బదిలీ చేయొద్దని కోరారు.
ఈ జిల్లాలో దగ్గర దగ్గర ఒక పన్నెండు వందల పిటిషన్స్ వచ్చినాయి సిపి గారి దగ్గరికి. అందులో ఒక వంద వంద యాభై సా సాల్వ్ అయినాయి. ఇంకా సాల్వ్ కావాల్సినవి ఇంకో ప వెయ్యి పదకొండు వందలు పన్నెండు వందలు ఉన్నాయి. ఇంకా రావాల్సినవి ఎలక్షన్ కోడ్లో వచ్చి జనాలు యాక్సెప్ట్ చేయకుంటే వాపసు వెళ్ళిపోయారు. కాబట్టి ఈ సి సిపి గారిని ఈ పిటిషన్స్ అన్నీ క్లియర్ అయ్యేంత వరకు ఇక్కడనే ఉంచాలి ఈ జిల్లాలోనే అనేది మా అందరి మనవి. ఈ సభాముఖంగా సీఎం గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పత్రికాముఖంగా ట్రాన్స్ఫర్ చేయకూడదు, ఇది మా రిక్వెస్ట్.
ఇప్పుడు మన సిపి గారు జనరల్ ట్రాన్స్ఫర్స్ అవుతానే అని మాకు తెలిసింది. గౌరవనీయులైన సిపి మహంతి గారికి ఎట్టి పరిస్థితులలో ఒక వెయ్యి పన్నెండు వందల అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి ఎలక్షన్ చేయబట్టి. మాకేంటంటే మాకు చాలామంది ఇప్పుడు ఈ స్టేజ్ ముందు ఉన్నోళ్ళే కాకుండా చాలామందికి న్యాయం జరిగింది ఈ సిపి వచ్చినాక, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. కాబట్టి ఇంకా చాలామందికి న్యాయం జరిగేది ఉన్నది. కాబట్టి మాకంటే మాకు ఎవరో చెప్తే వచ్చి మేము ప్రెస్ మీట్ పెడతాం, మాకు జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి అని మాకు పేపర్లో చదివి ఈ జనరల్ ట్రాన్స్ఫర్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను ఆ ట్రాన్స్ జనరల్ జనరల్గా జరిగే ట్రాన్స్ఫర్ లోపల గౌరవనీయులైన సిపి మహంతి గారిని ఎట్టి పరిస్థితుల్లో karimnagar నుంచి ట్రాన్స్ఫర్ చేయొద్దని మేము భూబాధితుల సంఘం తరఫున మరియు సీనియర్ సిటిజన్స్ తరఫున మేము అందరికీ ప్రెస్ వాళ్ళకు వినయంగా మేము విన్నవించుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే వెయ్యి నుంచి పదిహేను వందలు అప్లికేషన్లు వచ్చినాయి. దానిలో వీలైనన్ని అప్లికేషన్లు గౌరవనీయుల మహంతి గారు సాల్వ్ చేసిండ్రు.